లవ్ యాంగిల్ కాకుండా ఫైట్ యాంగిల్లో can we expect more character for her in this
Yeah. Yes. Yes. Yes yes
అంటే గా
series?
definitely. Ganga is a teacher. So తనకున్న మీన్స్లో ఏం ఎంతవరకు ట్రావెల్ చేయగలుగుద్ది, ఎంతవరకు అఫీషియల్స్తో మాట్లాడగలుగుద్ది, అవన్నీ ఎక్కువ. ఇది నేను తండ్రి చూడలేదు, sorry, but I'm very confident ఇది జనాలకి ఖచ్చితంగా నచ్చుతుంది.
అంటే మీరు అన్నట్టు మా it's not yeah ఒక ఒక ఆస్పెక్ట్లో గంగా is fighting.
అరేబియా కడలి.
Right
అంటే తనకి ప్రయారిటీస్ అబౌట్ ఎక్కడో బ్యాక్గ్రౌండ్లో బద్రి రావాలని ఉంటుంది కానీ బట్ తన concept is about because father is also get stuck with us.
రైట్ అవును.
Villagers ఉన్నారు అండ్ ఇక్కడేమో జట్టి లేదు.
Oh, her father is also in Pakistan.
Yeah, is with me.
Okay.
So there is lot of other layers as well. Love ఒకటే కాదు, Ganga character more righteous ఆస్పెక్ట్లో వెళ్తుంది.
Right. Yeah.
బట్ అండర్లయింగ్గా she wants అంటే her look is for Badri.
Badri to
ఎక్కడో బద్రి వస్తే అది హార్ట్లో ఉంటుంది కానీ బయటికి she's fighting for the entire village.